Hi guys, this is Heba Patel.
Congratulations to Volga Media for seventeen million subscribers.
Please do subscribe to Volga Video.
Hey viewers, hi, welcome to our channel. నేను మీ అంజలి. పరమపద సోపానం పలకడానికి చాలా కష్టంగా ఉంది, అచ్చ తెలుగు టైటిల్ అనమాట. సో ఈ టైటిల్ తో ఈ మూవీతో అర్జున్ గారు మన మన దగ్గరికి రాబోతున్నారు. సో ఆ మూవీ గురించి అండ్ ఇంకా చాలా ముచ్చట్లు మాట్లాడి తెలుసుకుందాం. చాలా తక్కువగా దొరుకుతారు, చాలా అరుదుగా దొరుకుతారు అనమాట. సో హాయ్ అర్జున్ గారు, ఎలా ఉన్నారు?
హాయ్, గుడ్, బాగున్నాను.
ఓకే, బట్ ఈ టీజర్ లో చూస్తున్నప్పుడు you look very smart and కొన్ని కొన్ని సీన్స్ లో అయితే వెరీ రొమాంటిక్ గా కూడా కనిపించారు, రొమాంటిక్ సీన్స్ కూడా చేశారు. So my first question is, కొంచెం మొహమాటస్తులే మీరు, but while you are doing a romance scenes కానీ లైక్ ఎలా చేసేవారు, ఏంటి, ఎన్ని టేక్స్ తీసుకునేవారు?
టేక్స్ అనేమి ఉండదు, సో ఒక టేకే. కాకపోతే క్యారెక్టర్ ఏదైనా చెయ్యాలి కాబట్టి తప్పదు కాబట్టి ఎక్కువ చేయ, అలాంటివి అయితే ఎక్కువ చేయను.
ఓకే
వన్ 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 టేక్ అంతే.
ఓకే అంటే బేసికల్ గా ఇంట్రోవర్ట్స్ కి these kind of characters ఎక్కువగా వస్తూ ఉంటాయి.
ఎవరు ఇంట్రోవర్ట్?
మీరు ఇంట్రోవర్ట్ అంటే మా నాకు తెలిసినంత వరకు కాదా?
నేను ఇంట్రోవర్ట్ అని ఫస్ట్ వ్యక్తి మీరే.
Okay done.
అంటే ఇంటర్వ్యూస్ దూరంగా ఉంటాను కాబట్టి అది ఇంట్రోవర్ట్ ఏం కాదు.
అవునా, ఓకే డన్. సో అది నా పొరపాటు అనమాట. ఓకే, కమింగ్ టు మూవీ విషయానికి వస్తే ఇలాంటి థ్రిల్లర్ జానర్స్ చాలా వరకు వచ్చినాయి, but what is the speciality of this movie? Like theatres కి వెళ్ళి చూస్తే ఇప్పటి వరకు చూసిన థ్రిల్లర్స్ కన్నా చాలా డిఫరెంట్ గా ఉంటుంది అని ఏ- ఏం పాయింట్స్ చెప్తారు?
డిఫరెంట్గా ఉండదు అని చెప్ చెప్పను నేను. కాకపోతే సేమ్ హీరో హీరోయిన్ లవ్, ఒక revenge format, action sequences, plot same, but కొంచెం స్క్రీన్ ప్లే డిఫరెంట్. అండ్ ఈరోజు రేపు జనాలకి ఏంటి, సేమ్ ప్లాట్ ఏదున్నా సరే థియేటర్కి వెళ్ళినప్పుడు నవ్వుకోవాలి, యాక్షన్ సీక్వెన్సెస్ చూసి అబ్బా భలే చేశాడు అనుకోవాలి, అండ్ మ్యూజిక్ బాగుండాలి పర్టికులర్గా. సో వాటి మీద కాన్సన్ట్రేట్ చేసి వెళ్ళిపోయాము.
నాకు తెలిసి ఇది ఎప్పుడో చేసిన మూవీ అనుకుంటాను. ఎందుకు ఇంత లేట్ అయిందంటే లైక్ ఒక మంచి ఇప్పుడు మంచి ఫేమ్ ఉంది అండ్ అందరూ పోలుస్తున్నారని చెప్పి ఇప్పుడు రిలీజ్ చేయడానికి కారణమా?
కాదు కాదు, చెప్పాను కదా, ప్రొడ్యూసర్ సినిమా తీయడం ఇంపార్టెంట్ కాదు ఈ జనరేషన్లో. అంటే ఈ ఇప్పుడున్న టైంలో సినిమా తీయడం కన్నా దాన్ని రిలీజ్ చేయడం అనేది ప్రొడ్యూసర్కి పెద్ద టాస్క్. సో ఈ సినిమా కూడా అదే జరిగింది. సినిమా అయితే తీసాం కానీ రిలీజ్ చేయడానికి పాపం ఆయన చాలా కష్టాలు పడి ఇప్పుడు బయటికి పట్టుకొచ్చింది.
ఓకే, అండ్ మీరు రీసెంట్ గా జరిగిన ఒక ఈవెంట్ లో మాట్లాడినప్పుడు విన్నాను అండ్ గమనించాను, లైక్ ఒక పెద్ద అవకాశం వస్తేనో ఈవెన్ bigg boss గురించి, bigg boss వెళ్తేనే మనకి లైఫ్ వస్తుంది అని లేదు, వెళ్ళినా వెళ్ళకపోయినా రావాల్సింది ఎలా అయినా వస్తుంది అన్న పాయింట్ ఆఫ్ వ్యూలో మాట్లాడారు. లైక్ మీకు ఎంతవరకు bigg boss అన్నది ప్లస్ అయింది వెళ్ళిన తర్వాత?
bigg boss ఏం ప్లస్ అవ్వలేదు కానీ, కాకపోతే అందులో జరిగిన ఒక మంచి విషయం ఆ, ఏంటంటే బుచ్చిబాబు బుచ్చిబాబు అన్న వచ్చి అనౌన్స్ చేయడము నిజంగా నాకు ఆ సర్ప్రైజ్.
చెప్పండి.
నిజంగా ఇది నేను ఫర్దర్గా ఎన్ని పెద్ద మూవీస్ చెప్పినా ఇదైతే నా స్టెప్పింగ్ ఫస్ట్ స్టెప్పింగ్ స్టోన్ అని దీన్ని ఎప్పుడు లైఫ్ లాంగ్ గుర్తుంచుకుంటాను.
ఓకే, సో ఎలాగో మీ అంతటా మీరు పెద్ద గురించి మొదలు పెట్టారు కాబట్టి డెఫినెట్లీ ఎలా చేస్తున్నారు ఏంటి అని అంటే మీరు ఎలాగో ఏం చెప్పరు నాకు. బట్ చాలా వరకు వచ్చిన గ్లిమ్స్ పరంగా చూసుకుంటే రంగస్థలంతో చాలా మంది కంపేర్ చేస్తున్నారు. లైక్ మళ్ళీ చరణ్ గారికి రంగస్థలం లాంటి ఒక హిట్ ఇస్తుంది అని అంటున్నారు. But what what is your opinion on Peddi movie and Peddi first glimpse మీద?
రంగస్థలం క్యారెక్టర్ ఏంటంటే ఆ, ఒక చిన్న ఆ, అది చెవిటి చిన్న డిఫెక్ట్ ఉన్న హీరో, తను లవ్ని ఎలా సక్సెస్ ఓవర్కమ్ అయ్యాడు, ప్లస్ వాళ్ళ రివెంజ్ ఎలా తీర్చుకున్నాడు అనే దీని మీద ఉంటుంది. ఇదైతే కంప్లీట్ ఆపోజిట్ ఉంటుంది. మంచి యాక్షన్ సీక్వెన్సెస్ చూడొచ్చు మీరు, లవ్ సీక్వెన్సెస్ చూడొచ్చు. లాస్ట్ సినిమా కొంచెం డిసప్పాయింట్ అయ్యారు కాబట్టి ఈ సినిమా బ్లాక్ బస్టర్ నిజం.
ఓకే, డన్. అండ్ బేసికల్గా ఒకే షెడ్యూల్ అయిందన్నారు. బట్ అడిగేది ఏంటంటే ఆన్ సెట్స్ లో రామ్ చరణ్ గారిని చూసినప్పుడు, మీ షెడ్యూల్ అయినప్పుడు ఉంటే ఆన్ సెట్స్ లో రామ్ చరణ్ గారిని చూసినప్పుడు మీరు నేర్చుకున్నది ఏంటి ఆయన దగ్గర నుంచి? ఒకటి you have to adapt it అని అంటే ఏం అడాప్ట్ చేసుకుంటారు రామ్ చరణ్ గారి దగ్గర నుంచి?
ఆయన అడాప్ట్ చేసుకునేదంటే ఎవరు కనపడినా నవ్వుతూ పలకరించడం, అది అయితే నేర్చుకున్నాను. అంటే యూజువల్గా ఒకసారి కాకపోయినా ఒకసారి మనం ఏదో మూడ్లో ఉండి లేకపోతే సీన్ మూడ్లో ఉండో వెళ్ళిపోతాం కదా, అలా ఆయన ఎవరు కనపడినా నవ్వితే నవ్వుతారండి.
ఎవరికైనా? ఓకే ఓకే డన్. అండ్ పెద్ది కాకుండా ఇంకేం ప్రాజెక్ట్స్ చేస్తున్నారు ఏంటి? అండ్ మేము మిమ్మల్ని ఒక మంచి పక్క దీటున్న విలన్ గా చూద్దాము అని అనుకుంటున్నాము. సో ఎనీ ఆఫర్స్ ఇప్పటివరకు టిల్ the date వచ్చి మిస్ అవ్వడం కానీ మీరు వదులుకోవడం కానీ ఇలాంటివి ఏవైనా?
లేదు, పెద్ద ఆపర్చునిటీస్ కోసం నేను వెయిటింగ్. డెఫినెట్లీ పెద్దగానే వినపడతాను.
అవునా సరే, అయితే ఇది లాస్ట్ క్వశ్చన్. ఇండస్ట్రీలో చాలా మంది హీరోస్ ఉన్నారు. సో మీరు నేను ఈ హీరోకి విలన్ గా కనిపించాలి అని అనుకుంటే ఒక ముగ్గురు హీరోల పేర్లు చెప్పండి టకటక విలన్ గా.
ఆ, నేను అలా అని చెప్పను కానీ ఇందాక చెప్పాను కదా, హీరో ఇప్పుడున్న టాలీవుడ్ హీరోలు అందరూ ఆల్మోస్ట్ పాన్ ఇండియా హీరోస్. ప్రతి ఒక్కళ్ళకి ఒక్కొక్క యూనిక్ ఇది ఉంది. నేను అలా అని చెప్పను కానీ యాక్షన్ కాకుండా టిపికల్గా క్యారెక్టర్ ఉండి ఆ, మన ఫైట్లు ఇవి కాకుండా వాళ్ళ యాక్షన్ బేస్ మీద ఉండే ఏదైనా విలన్ క్యారెక్టర్ ఉంటే రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వన్స్ అగైన్ నా ఇంకోసారి నా అర్ధనారి తర్వాత ఇంకొకసారి నేను కష్టపడి నా టాలెంట్ని ప్రూవ్ చేసుకోవాలనుకుంటున్నాను.
ఓకే, బట్ అంతా చెప్పారు కానీ పేర్లు చెప్పలేదండి మీరు, చెప్పరా?
అలా పేర్లనేం లేదు, ఎప్పుడు ఎవరు పెద్దగా ఉంటారు అలా అంటే అందరి పేర్లు లిస్ట్ తీయాలి. ఒక ముగ్గురు అని ఏమి ఒకళ్ళని తక్కువ ఒకళ్ళని ఎక్కువ చేయడానికి ఏం లేదు. చెప్పే కదా, ప్రతి హీరోకి ఒక యూనిక్నెస్ ఉంది. ప్రభాస్ గారు అంటారా pan India style, Ram Charan గారు అంటారా స్టైల్, బన్నీ గారు అంటారా డ్యాన్స్, జూనియర్ ఎన్టీఆర్ గారు అంటారా ఆయన నటన, ఇన్నున్నాయి.
మూడు పేర్లు, ఓకే,
అందరి ప్రతి ఒక్కరికి ఒక యూనిక్నెస్ ఉంది. నన్ను అడిగితే ముగ్గురు కాదు, అందరితో చేయాలని కోరుకుంటున్నాను.
Okay, super, done. And this is the last one. Season nine start అవుతుంది బిగ్ బాస్. <laughs> సో అంటే ఎలా ఉండబోతుంది? మేము మిమ్మల్ని ఏ రకంగా అయినా చూడొచ్చా? లైక్ హోస్ట్ గా కానీ, అంటే లైక్ మనకి ఎలిమినేట్ అయిన తర్వాత బజ్ హోస్ట్ ఉంటారు కదా, సో బజ్ హోస్ట్ గా కానీ ఏ రకంగా అయినా బిగ్ బాస్ సీజన్ నైన్ లో
ఎందుకు హోస్ట్ గా చూడాలనుకుంటున్నారు మళ్ళీ?
బాగుంటది కదా, బజ్ లో అడగాల్సినవన్నీ బాగా అడుగుతారు కదా, అందుకు.
బాగానే ఉంటది, వాళ్ళు తిట్టుకుంటారు కదా.
ఏమో చారి గారు, మాకు సంబంధం లేదు, మేము we want entertainment.
ఇస్తే మంచిదే. ఇంకొకసారి మళ్ళీ అందరినీ లోపల ఒక టాస్క్, మళ్ళీ బయటకు వస్తే ఇంకో టాస్క్ అనేలాగా చేస్తాను.
Okay, thank you so much and all the best for your this movie. Thank you so much.
నేను Venu Udugula.
Hi, this is Park Vikrant. Congratulations, Volga Video.
Please subscribe to Volga Video.
Volga videos seventeen million subscribers వచ్చారు, దానికి heartly congratulations.
Seventeen million subscribers. Do subscribe.
Congratulations.
Hearty congratulations.
Please don't forget to subscribe to Volga Video.